స్మార్ట్ మీటర్లు వద్దు అని ప్రజల వద్దకు విషయాలను తెలియజేస్తూ సంతకాల సేకరణలో ప్రజలను భాగస్వామ్యం చేస్తున్న ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు ఈరోజు పవర్పేట రైల్వే స్టేషన్ వద్ద నుండి ఆర్ఆర్పేట మెయిన్ రోడ్డు మీదుగా అక్కడ ఉన్న ప్రజల వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా నాయకులు పంపన రవి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి 32,000 కోట్ల భారం వేసిందని, ఇక్కడి నుంచి కరెంటు బాధుడు ఉండదని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఉన్న ఛార్జీలను తగ్గిస్తామని, ఛార్జీలు పెంచే కార్యక్రమం ఉండకూడదని కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో ప్రజలకు హామీ ఇచ్చారని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శి డేగా ప్రభాకర్, బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రవి మాట్లాడుతూ, కొత్త స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని, ఇది మీటర్ మార్పు మాత్రమే కాదని విధానమే మార్పని, అందులో భాగమే విద్యుత్ పంపిణీ ప్రైవేటీకరణకు కార్పొరేట్లకు కట్టబెట్టడానికి చేస్తున్న పెద్ద కుట్రని, తస్మాత్ ప్రజల్లారా జాగ్రత్త ఆలోచన చేయమని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను బిగించవద్దని జరుగుతున్న పోరాటంలో ప్రజా ఉద్యమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేశారు. సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ నాయకులు ఎర్ర శ్రీనివాసరావు, ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి నాయకులు పల్లి గంగరాజు, ఈ శ్రీను, హనుమంత స్వామి, ఏఐటియుసి నాయకులు సాయన్న, అభిలాష్ కుమార్, గొర్లి స్వాతి, ఉప్పులూరి లక్ష్మి, మహిళా సమాఖ్య ఏలూరు నగర అధ్యక్షురాలు కొండేటి బేబీ, బళ్ళ కనకదుర్గారావు, ఆటోనగర్ అధ్యక్షులు అరుణతార నాగేశ్వరరావు, సిఐటియు నాయకులు వైఎస్ కనకారావు, సాహితీ స్రవంతి, కడలి రామాంజనేయులు, తిరుపతిరావు, జి అన్నవరం, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు గేదెల శివకుమార్, పైడ్రాజు రాంబాబు, సత్యనారాయణ, ఉప్పాడ నరసింహస్వామి, జయరాం, సంతకం అప్పారావు, అన్నవరం మోహన్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి లెనిన్, ఐద్వా నాయకులు అరుణకుమారి, యూటీఎఫ్ జిల్లా నాయకులు ఎండి జక్రియా తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంఘాల ఐక్య వేదికలో సంతకాల సేకరణ చేస్తున్నాం. మన ప్రజా సంఘాల ఐక్య వేదికగా పనిచేస్తున్నాం. వ్యతిరేకంగా స్మార్ట్ మీటర్లు
ఇచ్చారా స్మార్ట్ మీటర్ మీకు?
ఏవైతే స్మార్ట్ మీటర్లు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందో ఇప్పటికే వాణిజ్య కేంద్రాల్లో బిగిస్తూ ఉన్నారు. అట్లాగే గృహ ఏదైతే ఇల్లు ఉన్నాయో వాటికి కూడా బిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో 1000 రూపాయలు వచ్చేటువంటి బిల్లు ఈరోజు 2000, 3000, మొన్న చూస్తే 24,000, 25,000 రూపాయల బిల్లు కూడా వచ్చినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రజల సొమ్ము తీసుకెళ్ళి ఈరోజు ఆదానికి ఊడిగం చేసేటువంటి ప్రభుత్వంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మారింది. కాబట్టి స్మార్ట్ మీటర్లు వద్దనటువంటి నినాదంతో ఏదైతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ చేస్తున్నటువంటి సంతకాల సేకరణని ఖచ్చితంగా పీడిఎస్సి విద్యాసంఘం తరఫున మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాల్లో పీడిఎస్సి విద్యాసంఘం పాల్గొంటామని చెప్పి సందర్భం తెలియజేస్తాను.
రాష్ట్రంలో ఇప్పటికే షాపింగ్ మాల్కి, అపార్ట్మెంట్లకి బిగించినటువంటి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరు ఆర్ఆర్పేట ప్రాంతంలో సంతకాల సేకరణ చేస్తూ ఉన్నాం. ప్రజలపై విపరీతంగా మోపుతున్నటువంటి విద్యుత్ భారాలను వ్యతిరేకిస్తూ ప్రజలకి భారంగా మారుతున్నటువంటి ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సంతకాల సేకరణ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశంగా ఈరోజు ప్రజలపై విద్యుత్ భారాలు మోపుతూ ఉన్నది. మీరు చెప్పిన మాట మీరు నిలబడి ఉండాలి కదా అనేది మా డిమాండ్. ప్రభుత్వం కనుక ప్రభుత్వ వైఖరిలో మార్పు రాకపోతే ఇప్పటికే విశాలమైనటువంటి ప్రజా సంఘాల ఐక్యతను సాధించాం. రేపు రాబోయే కాలంలో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని పెంచుకుంటూ ఈ ఉద్యమాన్ని మరొక బషీర్ బాగ్ ఉద్యమం స్థాయికి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఉప్పులూరు హేమశంకర్, ప్రజా సంఘాల ఐక్యవేదిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని ఆనాడు ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఊరు వాడా తిరిగి ఎన్నికల్లో ప్రచారం చేసి షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీకి అలానే అదానీకి జగన్మోహన్ రెడ్డి అమ్ముడు పోయాడని స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపుతున్నారని ఆ రోజు ఆరోపించిన కూటమి నాయకులు ఈరోజు ఏ మొహం పెట్టుకొని ప్రజల ఇళ్లకి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని ప్రజా సంఘాల ఐక్యవేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్న ఎన్నికల్లో మీరు చెప్పిన దానికి విరుద్ధంగా ఈరోజు ప్రజలపై భారాలు వేసే విధంగా స్మార్ట్ మీటర్లను బిగించడాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.